మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
బీజేపీ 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై మాతా, జై జై మాతా. బీజేపీ బీజేపీ భారత్ మాతాకి భారత్.
ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ మన దేశం చరిత్రలో డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నలభై ఎనిమిది సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది, మిగతా పది సంవత్సరాలు బీజేపీ పరిపాలించింది. ఇప్పుడు ఉన్న మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని జనగణన కులగణనతో కులగణనతోటి జనగణన చేస్తున్నందుకు సంతోషదాయకం, యావత్ జాతంతా గర్వించదగ్గ విషయం ఇది. కులగణనతోటి కులాల వైజ్గా భారతదేశాన్ని జనగణన చేసి దానికి సంబంధించిన విషయాలను రాష్ట్రపతి ఆమోదంతో నెక్స్ట్ వచ్చే పార్లమెంటు సమావేశాలలో పెట్టి దీన్ని జనాభా కులగణన ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చే విధంగా చేయడం సంతోషదాయకం. ఇది యావత్ భారత జాతి గర్వించదగ్గ విషయము. గత పాలకులు ఎప్పుడూ ప్రజలను ఓటర్లుగానే చూసిర్రు కానీ వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా ఎప్పుడూ ఆలోచించలేదు. అందుకే భారతదేశంలో ఇన్ని ఎన్ని కులాలు ఉన్నాయనే దాని మీద ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులం ఉంటది. ఈ అన్ని కులాలను క్రోడీకరించి భారతీయ జనతా పార్టీ పక్షాన శుభదాయకము. ఈ విషయాన్ని సందర్భంగా రాజరాంపల్లి కూడలిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం మండల అధ్యక్షుడు రావు హనుమంతరావు గారి ఆధ్వర్యంలో మండల పార్టీ కార్యకర్తలు మరియు ఇక్కడున్న ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ పాలాభిషేకాన్ని విజయవంతం చేసిందని చెప్పుకుంటూ ముగించుకుంటున్నాను.